అందరికీ నమస్కారం అండి. మీ ఇంటికి ప్రైమర్ వెయ్యాలనుకుంటున్నారా? ఏ ప్రైమర్ వెయ్యాలో తెలియడం లేదా? ఏ కంపెనీ ప్రైమర్ వెయ్యాలో తెలియడం లేదా? అయితే మీరు ఈ వీడియో చూడవలసిందే. ప్రైమర్ రెండు రకాలుగా ఉంటాయి. ఇంటీరియర్ ఉంటుంది, ఎక్స్టీరియర్ ఉంటుంది. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్లు అనేవి త్వరగా వస్తాయి. నోటిఫికేషన్ ఆన్లో బెల్ ఐకాన్ పెట్టుకోండి. ప్రైమర్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి, interior primer, exterior primer. Interior primer అంటే లోపల వేసుకునే ప్రైమర్ని ఇంటీరియర్ ప్రైమర్ అంటారు. ఈ ప్రైమర్ మూడు సంవత్సరాల దాకా వారంటీ అనేది ఉంటుందండి. ఇరవై లీటర్లు వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందండి. వాటర్ ఎలా కలుపుకోవాలంటే ఇరవై లీటర్ల డబ్బాలో పదిహేను పదిహేను లీటర్ల వాటర్ కలుపుకొని ప్రైమర్ అనేది అప్లై చేయండి. ఎక్స్టీరియర్ ప్రైమర్ ఎక్స్టీరియర్ ప్రైమర్ అంటే బయట వేసుకునే ప్రైమర్ని ఎక్స్టీరియర్ ప్రైమర్ అంటారు. మూడు సంవత్సరాల వారంటీ అనేది ఉంటుందండి. ఖరీదు వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుందండి. మా అద్దెలండి, అంత బడ్జెట్ పెట్టుకోలేమంటే తక్కువ రకంలో ఉన్నాయండి. స్పార్క్ ఇంటీరియర్ ఉందండి, ఎక్స్టీరియర్ కూడా ఉందండి. ఇవి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పడతాయండి. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.